ప్రస్తుతం మనతో పాటు మాజీ మంత్రివర్యులు Sabitha Indra Reddy గారు ఉన్నారు. స- సబితమ్మ గారు చెప్పండి, ఏ విధంగా అనిపిస్తుంది? జూబ్లీహిల్స్ లో ప్రతి ఇల్లు తిరుగుతున్నారు కదా, సో జనాల రెస్పాన్స్ ఏ విధంగా ఉంది అనుకో?
చాలా బాగుంది. ఇంటికి వెళ్తా ఉంటే వాళ్ళే చెప్తున్నారు, ఎందుకు వస్తున్నారమ్మా, మేము కేసీఆర్ని గెలిపించుకోవాలనుకుంటున్నాం, మాకు తెలుసు రెండు సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయట్లేదు అనేది.
ఉన్నా ఇక్కడే ఉన్నా. ఓకే
ప్రతి ఇంటికి వెళ్తే ప్రతి ఒక్కరు కూడా మాకే చెప్తా ఉన్నారు. అంటే పది సంవత్సరాలు kcr గారి పాలన, రెండు సంవత్సరాల congress పాలన బేరీజ్ వేసుకుంటున్నారు.
ఓకే.
జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. పది సంవత్సరాల kcr పాలన, రెండు సంవత్సరాల congress పాలన ఎట్లా ఉందనేది బేరీజ్ వేసుకోమంటున్నా. ఆ రోజు kcr గారేమో ఇన్వెస్ట్మెంట్స్ రావాలి, రాష్ట్రం బాగుపడాలి, హైదరాబాద్ బాగుండాలి, telangana బాగుండాలి, telangana నంబర్ వన్ ప్లేస్లో ఉండాలని ఆరాట పడతా ఉంటే, ఈ రోజే మీ ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుంది, మంత్రుల మధ్యలో కొట్లాటలు, కీచులాటలు, పంపకాలు ఏం జరుగుతుంది అనేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు.
Hello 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 hello
ఈ రాష్ట్రం అధోగతి పాలు కావద్దంటే ఖచ్చితంగా మళ్ళీ kcr రావాలి, kcr పోటే.
అయితే నిన్న kcr గారు కూడా మాట్లాడారు కదా మేడం, అంటే ఎలాంటి దిశానిర్దేశం చేశారు అనుకోవచ్చు?
అంటే kcr గారు అదే చెప్పారు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు గెలిపించడానికి. వాళ్ళని వెళ్ళి అడిగితే వాళ్ళే చెప్తున్నారు ఏం చేసినాం అనేది. గోపీనాథ్ గారు చేసిన సేవలు గుర్తు చేసుకుంటున్నారు. ఖచ్చితంగా brs పార్టీ అనుకున్న దానికన్నా మెజార్టీ ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
అంటే ఎంత మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఎక్కువ మెజార్టీ అంటున్నాం, అందుకని మాక్సిమం మెజార్టీ ఇస్తారు.
ఓకే మేడం. అండ్ సునీతమ్మ గారి మీద పదే పదే కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు కదా ఒక మహిళ పైన.
అంటే అది కూడా ఇప్పుడు మహిళా సోదరిమణులు చెప్తున్నారు, ఒక ఆడబిడ్డ భర్తను బొడగొట్టుకొని ఏడిస్తే నటన అనిపిస్తుంది వాళ్ళకి. ఈరోజు మంత్రులు ఏ విధంగా వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు, ఎంత సంస్కారహీనంగా మాట్లాడుతున్నారు అనేది ప్రజలే గమనిస్తున్నారు. ఆడబిడ్డకు మేము అండగా ఉంటాము, కన్నీరు పెట్టుకొని మా కోసం వచ్చింది తను, గోపీనాథ్ గారి సేవలు కూడా గుర్తుపెట్టుకొని ఆమెకు అండగా ఉంటామని చెప్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఏ ఇంటికి వెళ్ళి ఏం చెప్తున్నారు, kcr మంచి పథకాలు పెట్టున్నాడు, వీళ్ళు రాగానే ఒక్కొక్కటి ఎగరగొట్టేస్తున్నారు. kcr కిట్ మంచిగా ఉండే, గర్భిణీలకు న్యూట్రిషన్ కిట్ మంచిగా ఉండేది, ప్రతి ఇంటికి ఫ్రీగా వాటర్ ఇచ్చున్నారు హైదరాబాద్ సిటీలో, అదే ఎగరగొట్టేస్తా ఉన్నారు.
hello hello.
సెలూన్లకు బార్బర్ సెలూన్స్ కానీ రజకుల వాళ్ళకి సంబంధించి ఫ్రీ పవర్ ఇచ్చారు, అదే ఎగరగొట్టేస్తున్నారు. ప్రతి సమ్మర్లో కానీ ఎప్పుడు కానీ వాటర్ సమస్య, కరెంట్ సమస్య లేకుండా చూసుకుంటుండే, ట్రాఫిక్ సమస్య లేకుండా ఉంటుండే. బ్రాండ్గా హైదరాబాద్ అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ ఉండే, అదంతా భ్రష్టు పట్టిస్తున్నారు. ఖచ్చితంగా కేసీఆర్ని మళ్ళీ తెచ్చుకుంటేనే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది, రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, ఈ రాష్ట్రం బాగుపడుతుందన్న ఆలోచన ప్రజలే చేస్తూ ఉన్నారు.
సో నవంబర్ పద్నాలుగు ఒక పండుగ వాతావరణం ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా, ఎందుకంటే రేపు రెండు సంవత్సరాల telangana లో జరుగుతున్న పాలనకి చమరగీతం పాడడానికి, మళ్ళీ వచ్చేది kcr గారి ప్రభుత్వమేని ప్రజలకు భరోసా ఇవ్వడానికి ఈ గెలుపు ఒక పునాది కాబోతోంది.
ఆ రోజు ఇంతే కాన్ఫిడెన్స్ గా మాట్లాడతారా మేడం?
Hundred percent.